Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి. శివనాగేశ్వరరావు నంబూరి గారు రాసిన మూడు మూడు ఆరు ముళ్ళు సీరియల్ పదో భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా అవి వినేసి ఈ భాగం వినండి. మీరు ఈ మధ్య ఇంటికి చాలా ఆలస్యంగా వస్తున్నారు. మనం సాయంత్రం పూట బీచ్కి వెళ్ళి ఎంతకాలమైంది? ఇంట్లో ఒక్కెత్తని ఎంత విసుగ్గా ఉంటుందో తెలుసా? రమ్య స్వరంలోని బాధను గమనించాడు వంశీ. అందుకే నీకు విసుగు పుట్టకుండా ఉండే ఉపాయం ఒకటి చెప్తాను. ఏమిటది చెప్పండి? రమ్య ఉత్సాహపడింది. నువ్వు డాన్స్ ప్రాక్టీస్ చేయి అన్నాడు వంశీ. అంతేగాని మీరు మాత్రం త్వరగా ఇల్లు చేరరన్నమాట. కొత్త ప్రాజెక్ట్ టేకప్ చేశాను, ఇంకో ఆరు నెలలు కష్టపడితే చాలు, ఆ తర్వాత అంతా విశ్రాంతే. ఫ్యాక్టరీ వ్యవహారాలు నాకేం కొత్త కాదు. ఒక ప్రాజెక్ట్ పూర్తయితే మరో రెండు ప్రాజెక్టులు మొదలవుతాయి. ప్లీజ్ రమ్య, ఈ ఒక్కసారికి నా మాట విను. ఈ ఆరు నెలలు పూర్తయ్యాక నువ్వు చెప్పినట్లు వింటాను. ప్రామిస్? చేయి చాపింది రమ్య. ప్రామిస్. వంశీ ఆమె చేతిలో చేయి వేశాడు. అయితే మీరు చెప్పినట్లు డాన్స్ ప్రాక్టీస్ చేస్తాను. లేకపోతే తీసుకుంటున్న విశ్రాంతికి ఒళ్ళు లావెక్కిపోయే ప్రమాదం ఉంది. చక్కనమ్మ లావెక్కినా అందమే. నా కోసం సామెతలేం మార్చకండి. అయితే మంచి రోజు చూసి డాన్స్ మొదలు పెడతాను. Best of luck. Dance programme ఇచ్చి ఆ డబ్బుతో నాకు మంచి గిఫ్ట్ కొంటానని చేసిన ప్రామిస్ మర్చిపోకు. ఆ విషయం ఎలా మర్చిపోగలను? నేను తిరిగి డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నదే అందుకు అంది రమ్య. రమ్య అన్నమాట నిలబెట్టుకుంటుంది. ఆ వారంలోనే డాన్స్ స్కూల్లో జాయిన్ అయింది. మొదటి పది రోజులు కొంచెం బద్ధకంగా అనిపించినా ఆ తర్వాత డాన్స్లో రమ్య మనసు లగ్నం చేయగలిగింది. రమ్యకు డాన్స్ స్కూల్లో పరిచయమైన ఫ్రెండ్స్ తరచూ ఆమె కోసం ఇంటికి రాసాగారు. వాళ్ళు వచ్చినప్పుడు అరుంధతమ్మ వాళ్ళకు కాఫీలు టీలు అందించేది. అందులో స్వప్న అనే అమ్మాయికి నోటి దురుసు ఎక్కువ. ఒకసారి ఈవిడెవరు మీ పని మనిషా అని అడిగింది. ఆ మాటకు అరుంధతమ్మ కంటే రమ్య ఎక్కువ నొచ్చుకుంది. ఆవిడ మా అత్తగారు, తొందరపడి నోరు జారావు అంది రమ్య. సారీ రమ్య, అంత సాదాసీదాగా ఉంటే పని మనిషి అని అనుకున్నాను అంది స్వప్న. ఆ అమ్మాయి వెళ్ళిపోయాక, అత్తయ్య క్షమించండి, నా ఫ్రెండ్ తరపున నేను క్షమాపణ కోరుతున్నాను అంది రమ్య. పర్వాలేదమ్మా, ఆ అమ్మాయి తెలియక ఏదో అంటే నువ్వెందుకంత బాధపడతావు అని సర్ది చెప్పింది అరుంధతమ్మ. మిమ్మల్ని వాళ్లకు ముందే పరిచయం చేసి ఉండవలసింది, అది నా తప్పే నొచ్చుకుంది రమ్య. అంతలో అరుంధతమ్మకు దగ్గు తెర కమ్ముకొచ్చింది. ఆమె సోఫాలో కూలబడిపోయింది. రమ్య గ్లాస్తో మంచినీళ్లు తెచ్చి అందించింది. ఈ మధ్య మీకు తరచూ దగ్గొస్తుంది, రేపోసారి మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దాం అంది రమ్య.
నీకెందుకమ్మా శ్రమ, వీలు చూసుకుని వంశీ తీసుకెళ్తాడు అంది అరుంధతమ్మ. ఆయన వచ్చేసరికి ఆలస్యం అయిపోతుంది, ఇంకెప్పుడు తీసుకెళ్తారు, నేనే డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తాను అన్నది రమ్య. అన్నట్లే మర్నాడు రమ్య తను డాన్స్ స్కూల్కి బయలుదేరినప్పుడు అరుంధతమ్మను హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. కోడలి పిల్ల తన మీద చూపిస్తున్న అభిమానానికి అరుంధతమ్మ మనసులో మురిసిపోయింది. నిజానికి రమ్య అరుంధతమ్మను హాస్పిటల్కి తీసుకెళ్లడంలో కొంత స్వార్థం ఉంది. ఆమెకు దగ్గంటే అలర్జీ. అత్తగారు అలా ఎప్పుడూ దగ్గుతూ ఉంటే రమ్యకు చికాకుగా ఉంది. అందుకే పట్టుదలగా ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లి చూపించింది. డాక్టర్ ఆమెను పరీక్షించి మందులు రాసిచ్చాడు. రమ్య అరుంధతమ్మను ఆటోలో ఇంటికి పంపించి తను డాన్స్ స్కూల్కి వెళ్ళింది. అక్కడ స్వప్న హాయ్ అని రమ్యను పలకరించింది. హాయ్ అని నవ్వింది రమ్య. రమ్య డాన్స్ ప్రాక్టీస్ చేసి విశ్రాంతి తీసుకుంటూ ఉండగా, మీది లవ్ మ్యారేజా అని అడిగింది స్వప్న. అవును బదులిచ్చింది రమ్య. అది సంగతి. రాజకుమార్తె లాంటి నీకు పరిచారిక వంటి అత్తగారు ఎలా దొరికారో ఇప్పుడు తెలిసింది అంది స్వప్న. రమ్య ఆ అమ్మాయికి కఠినంగా సమాధానం చెప్పాలనుకుంది గాని అలా చేయలేకపోయింది. ఎందుకంటే ఆ డాన్స్ స్కూల్లో ఇంకా అందరూ పరిచయం కాలేదు. రమ్యతో చనువుగా స్నేహంగా మసులుతున్నది స్వప్న ఒక్కతే. ఇప్పుడు ఆ అమ్మాయితో గొడవ పడితే కంపెనీ ఉండదని రమ్య మౌనం వహించింది. స్వప్న కూడా వివాహితే. ఆమె భర్తకు రకరకాల బిజినెస్లున్నాయి. కానీ అతను వ్యాపారంలో కంటే పాలిటిక్స్లోనే ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ తీసుకుంటాడు. డబ్బున్న దర్పం స్వప్న దగ్గర కొట్టొచ్చినట్లు కనిపిస్తుంటుంది. స్వప్న డాన్స్ స్కూల్కి కారులో వస్తుంటుంది. రమ్య ఆటోలో రావడం చూసి కారులో రావచ్చు కదా అని అడిగింది స్వప్న. అడిగితే డాడీ కారు నిమిషాల్లో కొనివ్వగలరు, ఆయన ఫీల్ అవుతారని అడగలేదు అన్నది రమ్య. ఆయనంటే మీ వారా? నువ్వు కారు కొనిపించుకుంటే అతనికేంటి ఇబ్బంది? స్వప్న ప్రశ్నకు సమాధానం ఇయ్యడానికి రమ్య తడబడింది. కొనగలిగితే మీ వారి చేత కొనిపించుకో, అతని వల్ల కాకపోతే మీ డాడీతో కొనిపించుకో. ఇందులో ఫీల్ అవడానికి ఏముంది? అలా ఫీల్ అయ్యారంటే అది అతని తప్పు. జీవితంలో ఆ మాత్రం ఎంజాయ్మెంట్స్ లేకపోతే ఎలా? సూటిగా ప్రశ్నించింది స్వప్న. స్వప్న మాటలు రమ్య హృదయం మీద బాగానే పనిచేశాయి. ఆ రాత్రి రమ్య చాలాసేపు స్వప్న చెప్పిన దాని గురించి ఆలోచించింది. ఇంతకాలం తను వంశీ గురించి ఆలోచించింది గాని తన గురించి ఆలోచించలేదు. ఎంత ఫూలిష్ పని చేసింది. నిజమే, స్వప్న చెప్పినట్లు వంశీ కారు కొనలేనప్పుడు డాడీ చేత ఎందుకు కొనిపించుకోకూడదు అనుకుంది. మర్నాడు డాన్స్ క్లాస్ అయ్యాక స్వప్న కారులోనే విశ్వనాథం గారింటికి వెళ్ళింది రమ్య. మమ్మీ డాడీలకు తన కొత్త ఫ్రెండ్ స్వప్నను పరిచయం చేసింది. విశ్వనాథం గారు స్వప్నను ఆప్యాయంగా పలకరించి ఆమె వివరాలు అడిగి తెలుసుకున్నారు. అంకుల్, రమ్య రోజు డాన్స్ స్కూల్కి ఆటోలో వస్తుంది. మీ స్టేటస్ అది ఎంత షేమ్ఫుల్, వెంటనే ఓ కారు కొనండి అని రికమెండ్ చేసింది స్వప్న. మంచి మాట చెప్పావమ్మా, నేనెప్పటినుంచో మొత్తుకుంటున్నాను అని స్వప్న మాటను బలపరిచింది రాధామణి.
ఏమ్మా కారు కొనమంటావా అని అడిగారు విశ్వనాథం గారు. క్షణం ఆలోచించి రమ్య కొనండి డాడీ అంది. ఆ మర్నాడు రమ్య వంశీతో, వంశీ డాన్స్ స్కూల్కి రోజు ఆటోలో వెళ్ళి రావడం ఇబ్బందిగా ఉంది, అందుకే డాడీని కారు కొనమని చెప్పాను, ఏమంటావు అంది. నువ్వు నిర్ణయం తీసేసుకున్నాక ఇంక నేననేదేముంది అన్నాడు వంశీ. డాడీ నీకు ఇచ్చిన కారేమో నువ్వు ఫ్యాక్టరీ పనులకు తప్ప పర్సనల్ పనులకు వాడవు, అదేమంటే ప్రిన్సిపల్స్ అంటావు, అందుకే పర్సనల్ పనులకు ఉపయోగపడుతుందని కారు కొనమన్నాను తప్ప. తప్పనెవరంటారు, కాకపోతే నా అసమర్థతను వేలెత్తి చూపినట్లయింది. నువ్వు అలా ఫీల్ అయితే నేను చేయగలిగింది ఏమీ లేదు. నేను డాడీతో కారు కొనిస్తున్నది మన కోసం కానీ నా కోసం కాదని నువ్వు గ్రహిస్తే సంతోషిస్తాను. రమ్య వదిలిన మాట వంశీ గుండెలో బాణంలా దిగబడింది. అతను మౌనం వహించాడు. తమ జీవన రథం ఊహల మబ్బుల మీద నుంచి క్రిందకు దిగివచ్చి వాస్తవికత అనే ఎగుడు దిగుడు బాట మీద పయనం మొదలుపెట్టిందని వంశీ గ్రహించాడు. ఇదండి మూడు మూడు ఆరు ముళ్ళు పదో భాగం. మరో భాగంతో రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.